హాయ్ అండి, నమస్తే అండి. Welcome to my channel. నా పేరు రమణి. ఈరోజు నేను చూపిస్తున్నది ఏంటంటే నెత్తళ్ళు కర్రీ చూపిస్తున్నానండి. పచ్చి నెత్తళ్ళు కర్రీ చూపిస్తున్నాను అనమాట. నెత్తళ్ళని అయితే నేను శుభ్రంగా ముందైతే కడిగేసుకున్నాను. కడిగేసుకుని నెత్తళ్ళలో ఇలాగా కారం వేసుకున్నానండి. రెండు స్పూన్ల కారం, ఇలాగా కొంచెం మనకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకొని ఉంచుకోవాలి. ఏంటంటే నెత్తలు కదండి, చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇవి. మనం కర్రీలో వేసుకుంటే అంతా కూడా కలిసిపోతే దానికోసమని ముందే వేసుకుని మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. అలాగే నేను ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఒక పెద్ద సైజు ఒక ఉల్లిపాయ అయితే నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇందులోకి కొంచెం అల్లం తీసుకున్నానండి. ఇది మసాలా పెద్దగా ఏముండదు, లైట్గానే అంతే అండి. కొంచెం ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా నేను తీసుకున్నానండి. చూడండి, అలాగే అన్నీ కూడా నేను కొంచెం గసగసాలు మొత్తం మసాలా సామాన్లు వేస్తున్నానండి. లైట్గా ఒక మొగ్గ వేసానండి, లాంగ్ మొగ్గ. కొంచెం వాటర్ వేసాను. వేసి దీన్ని మొత్తం మనం పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట అండి. పేస్ట్ చేసేసుకుని ఇది కర్రీ మాట, గ్రేవీ వచ్చే కర్రీలా ఉంటుంది, పులుసు అలా కాదండి, గ్రేవీ వస్తుంది అన్నమాట ఇది కర్రీ. ఇలా అయితే నేను స్టవ్ ఆన్ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ దీంట్లో ఆయిల్ అయితే వేస్తున్నానండి నేను. ఆయిల్ వేసిన తర్వాత చూడండి, నేను ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత మనం ఇందాక రుబ్బు పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా, ఉల్లిపాయ తర్వాత మసాలా అంతా కూడా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే నేను ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. కొంచెం కరివేపాకు బాగుంటుందండి. కొంచెం కరివేపాకు వేసుకుంటే ఇలా మనం గ్రేవీలో అలాంటప్పుడు చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. అలా మనం కొంచెం దీన్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. పచ్చిగా అయితే ఉండకూడదు, అంటే తక్కువే వాటర్ వేస్తాం కాబట్టి మొత్తం అంతా కూడా మనకి ఇది గ్రేవీలా ఉండడానికి మనం దగ్గరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఫస్ట్ పెట్టుకున్నాను కదండి, చేపల్లోని ఉప్పు కారం అన్నీ వేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, ఇదైతే వేసేసుకుంటున్నానండి. ఎక్కువ మనం నెత్తలు వండుకున్నప్పుడు ఏంటంటే గరిటె పెట్టి ఎక్కువగా మనం దీన్ని కలపకూడదు అనమాట. ఏంటంటే చేపలు కొంచెం అయితే పెద్దగా ఉంటాయి కాబట్టి అవి వేరే, ఇవి చేపల్లో చిన్నవి కదండి, నెత్తళ్ళు అంటే చిన్న సైజు ఉంటాయి కదా, దానికోసమని మనం లైట్గా ఇలా జస్ట్ ఇలా ఒకసారి కలపాలంతే. కొంచెం మనం వాటర్ వేసిన తర్వాత చేత్తో ఇలా మనం గిన్నెను పట్టుకుని తిప్పినట్లయితే కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. అలా మనం కొంచెం వాటర్ అయితే నేను వేస్తున్నానండి. ఎక్కువ వాటర్ ఏం పడదండి, చిన్నయ్యే కదండి, దానికోసం అని చెప్పేసి ఆల్రెడీ మనకి ఉల్లిపాయ అంతా కూడా ఫ్రై అయిపోద్ది కదా, మనకి ఎక్కువైతే వాటర్ ఏం పడదన్నమాట. ఇది అయితే చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా మనకి చాలా మంచిది. చేపలు పిల్లలైతే పెద్ద పెద్ద అయితే ముళ్ళు ఉంటే అలా అంటారు కదండి, ఇలాంటి చిన్నవి అయితే పిల్లలు కూడా చక్కగా తినేయచ్చమాట ఈజీగాని. ఒక చిన్న లోపల ఒక చిన్న పెద్ద ముళ్ళు అయితే ఉంటది పొడవుగాని, అది తీసేసుకుంటే పిల్లలకు కూడా చక్కగా తినిపించవచ్చండి, చిన్నపిల్లలు కూడా మంచిది. అలాగే ఇది బాలింతరాలు కూడా తినొచ్చమాట అండి. పాలిచ్చే బాలింతరాలు ఉంటారు కదండి, వాళ్ళకైతే పచ్చని కూర కింద కూర కింద కూడా దీన్ని ఉపయోగిస్తారన్నమాట. చాలా బాగుంటది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఎక్కువ మనం ఏమి మసాలాలు అలా ఏమీ వేయం కదండి, లైట్గా జస్ట్ కొంచెం మసాలా వేస్తామంతే. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనకి చారు అలాంటిది ఏం అక్కర్లేకుండానే మామూలుగా తినేయచ్చమాట, బాగుంటుంది. చూసారండి, బాగుంది కదండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే తీసుకున్నానండి. కొత్తిమీర తీసుకుని కొత్తిమీర వేసేసుకున్నానండి. ప్రతి దాంట్లో మనం కొత్తిమీర వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. కొత్తిమీర వేసుకోవాలి ప్రతి దాంట్లో కూడాని. నేను ప్రతి వీడియోలో కూడా నేను మీకు కొత్తిమీర వేసి అయితే నేను చూపిస్తాను. ఎందుకంటే కొత్తిమీర వేసుకున్నట్లయితే టేస్ట్ వేరేగా ఉంటుందండి, బాగుంటుంది. చూసారండి, ఏమీ ఎక్కడ కూడా మనకి చేపలు అయితే ఇరగలేదు కదండి. ఇలాగ మనం గరిటె పెట్టేసి తిప్పినట్లయితే చేపలు ఇరిగిపోతాయన్నమాట. అలా కాకుండా లైట్గా జస్ట్ ఇలా కొంచెం కదిపినట్లయితే చాలా బాగుంటుంది. మొత్తం అంతా కర్రీ అంతా ఉడికిపోయింది. చూసారండి, మన వీడియో మీకు నచ్చిందండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.